మన గవర్నమెంటు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు రెండు సార్లు, మూడు సార్లు బండి వచ్చి కీక్ కీక్ అని అరుచుకుని ఏ రోజు 4 నుంచి 5 దాకా ఉండాల్సి వస్తుంది. ఒక గంట సేపు ఉండి వెళ్ళిపోతున్నారు. పని పోవాల్సిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మనం ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఖాళీగా ఉన్నప్పుడు పోయేసి మన డీలర్ దగ్గర పోయి బియ్యం తెచ్చుకోవచ్చు, చక్కెర తెచ్చుకోవచ్చు. ఇంకో చిన్న ఆప్షన్ కూడా పెట్టాడు ఈ మధ్య, తొందరలో వస్తుంది. మన బియ్యం ఎవరన్నా ఇష్టం లేదు, ఆరోగ్యాలు బాగలేక ఏదైనా చేయాలా, డబ్బులు కూడా వాళ్ళే తీసుకొని డైరెక్ట్గా డబ్బులు కూడా మీకే ఇచ్చేస్తారు. మీరు ఎవరికో పోయి అమ్మాలా భయపడాల్సిన అవసరం కూడా లేదు. అది కూడా డబ్బులు కూడా 20 రూపాయలు, 15 రూపాయలు ఇంకా తేల్చలేదు. తొందరలో గవర్నమెంట్ జీవో ఇస్తుంది. వీటన్నింటిని కూడా ఉపయోగించుకొని పేదవాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగ విధంగా, అదేవిధంగా ఆనాడు 2014లో 200 ఉన్న పెన్షన్ని ఒకటేసారి 1000 రూపాయలు చేశాడు. 2009లో దాన్నే, అదే 19లో దాన్నే 3000 చేశాడు. ఈరోజు మళ్ళీ 4000 చేశాడు. ఇవన్నీ కూడా మన పేదవాళ్ళకు ఉపయోగపడే అంశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మన గవర్నమెంట్, మన ప్రభుత్వం అనేది మనసులో పెట్టుకుని ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బ్రహ్మాండంగా ఉంది బియ్యం.
వాసన కూడా.
మేము తినేది. కొద్దిగా నాకు వాట్సాప్ పెట్టండి.
రెండు పెట్టుకో నువ్వే.